హాయ్ అండి. ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బాగానే ఉంది ఆంటీ అని నవ్వుతూ నళినితో కూడా మాట్లాడి అక్కడే ఉన్న సోఫాలో కూర్చుంది. ఇల్లు తెగ నచ్చేసింది సిరికి. తన ఐదు నెలలు కూడా వంశీ కాంతమ్మనే ఉన్నారు, సిరికి దగ్గరగా ఉంటుంది అని. వచ్చిన చుట్టాలు కూడా బాబుకి బట్టలు ఇంకా డబ్బులు బంగారం పెట్టడం చూసి కాంతమ్మ ఆశ్చర్యపోయింది. కాంతమ్మ అయిన వాళ్ళని వదులుకుంది కానీ వంశీ వదులుకోలేదు. అందరూ అందుకే ఈ రోజున వంశీ బాబు కోసం చుట్టాలందరూ కలిసి వచ్చారు. ఏంటత్తమ్మ అలా ఉన్నారు? ఏం లేదు బుజ్జి, వచ్చిన వాళ్ళు బాబుకి డబ్బులు బంగారం పెడుతున్నారు, అవన్నీ ఒక బుక్లో రాయి, తిరిగి మనం కూడా పెట్టాలి కదా. సరే అత్తమ్మ, ముందు నువ్వు బాబుని తీసుకొని లోపలికి వెళ్ళు, పాలు ఇవ్వమ్మా. సరే అత్తమ్మ అని బాబుని తీసుకొని లోపలికి వెళ్ళింది. వచ్చిన గెస్ట్ అందరికీ వడ్డిస్తూ వాళ్ళకి కావాల్సినవి చూస్తుంది నళిని. టైం నాలుగు అవుతుండగా శరత్ వాళ్ళ ఫ్యామిలీ వచ్చిన చుట్టాలందరూ కూడా సిరికి జాగ్రత్తలు చెప్పి బయలుదేరారు. క్యాటరింగ్ ఫుడ్ కావడంతో మిగిలిన ఫుడ్ అంతా హాట్ బాక్స్లో తీసి ఆ గిన్నెలన్నీ ఆటోలో పెట్టారు శ్రీను వంశీ. రే ఇద్దరు కూర్చొని రా, టీ పెడతాను. టీ కాదమ్మా, అసలు బాబుగారు ఆయన భోజనం చేయలేదు అని బాబును ఉయ్యాల్లో పడుకోబెట్టి ముందుకొచ్చింది సిరి. వచ్చిన వాళ్ళని బాగా చూసుకోవాలి కదా, రండి అందరం కలిసి భోజనం చేద్దామని శ్రీను నవ్వుతూ హాల్లోకి వచ్చి పడుకున్న బాబుని చూసి పనుకున్నాడు. నేను ఎప్పుడు ఎత్తుకుందామన్నా పడుకునే ఉంటాడు వీడు. అదైతే నిజమే అన్నయ్య అని వంశీ అనగానే అందరూ నవ్వుకున్నారు. సిరి మాత్రం ఆ మాటలు పట్టించుకోలేదు. తన చూపంతా వంశీ మీదనే ఉంది. సిరి, ఆ ఆంటీ గారు నువ్వు కూడా ఏం తినకుండా ఉన్నావు, నీ అక్క తినకుండా అందరికి వడ్డిస్తూనే ఉంది. రండి బాబు రండి, బాబు పడుకున్నాడు కదా, భోజనం చేద్దామని పుష్పగారు అనటంతో అందరూ హాల్లో రౌండ్గా కూర్చున్నారు. సిరి తనకి ఇష్టమైన పులిహోర వేసుకుంది. బుజ్జి బిర్యానీ వేసుకో. వద్దండి, నేను ఇంకా బిర్యానీ తినడం లేదు, బాబుకు వేడి చేస్తుంది, అందుకే పులిహోర వేసుకున్నా. పులిహోర కూడా వేడి బజ్జి కాస్త పులిహోర తిని అన్నం తిని మజ్జిగ తాగు సరేనా? సరే ఆంటీ అని వంశీ పక్కన కూర్చొని అందరితో కలిసి భోజనం చేసింది. పుష్పగారు రావడంతో వంశీ సిరి ఇద్దరు రెండు రోజులు ఉండమని పట్టుపట్టేసరికి పుష్పగారు ఉండక తప్పలేదు. ఈ రెండు రోజులు చాలా ఆనందంగా గడిపారు. పుష్పగారి మాటలకు జోకులు, నళిని సిరి వంటలు, బాబు అల్లరి బోసు నవ్వులతో ఎవరికీ టైం తెలియలేదు. రెండు రోజులు సరదాగా గడిచిపోయాయి. ఇంకా శ్రీను ముందుగానే కొన్న చైన్ బాబు మెడలో వేసి వంశీతో మాట్లాడి వచ్చేలా నెలలో వీలు చూసుకొని వస్తామని ఎవరింటికి వాళ్ళు వెళ్ళారు. పుష్పగారికి చీర పెట్టి లంచ్ బాక్స్ కూడా పెట్టి అన్నీ సిద్ధం చేసి ఇచ్చింది సిరి. జాగ్రత్త బుజ్జమ్మ అని బాబుని జాగ్రత్తగా చూసుకో ఆంటీ గారిని బస్ ఎక్కించి వస్తానని చెప్పి వంశీ పుష్పగారిని తీసుకొని బస్టాండ్కి వెళ్ళాడు. సిరి స్నానం చేసి కాటన్ డ్రెస్ వేసుకొని హాల్లోకి వచ్చింది. ఈలోపు కాంతమ్మ వంటగది శుభ్రం చేసి ఇల్లంతా మాపు పెట్టేసింది. అత్తమ్మ మీరెందుకు పెట్టారు, నేను పెట్టేదాన్ని కదా. పర్లేదు బుజ్జమ్మ, నువ్వు బాబుని జాగ్రత్తగా చూసుకో. చంటి పిల్లాడి దగ్గర బాగా శుభ్రంగా ఉండాలి. పక్క బట్టలు ఇలా ఇచ్చే మిషన్లో వేస్తా. అవసరం లేదత్తమ్మా, అవి పొద్దున వేశాను, సాయంత్రం తీసేస్తాను. ముందు మీరు టీ తాగండి అని కాంతమ్మకి టీ పెట్టించింది. అందరూ వెళ్ళిపోయేసరికి ఇల్లంతా బోసిపోయింది. అవునత్తమ్మ, పుష్పగారు ఎక్కడ ఉంటే అక్కడే సందడి. ఆవిడ మాటలు భలే నవ్వు తెప్పిస్తున్నాయి. అవును బుజ్జి, చాలా మంచి మనసు ఉన్న మనిషి. అదైతే నిజమే అత్తమ్మ అని పొద్దున బాబుని చూసి తనలో తానే నవ్వుకుని, అత్తమ్మ ఏంటి బుజ్జి, మిమ్మల్ని ఒకటి అడగనా? ఏంటి తల్లి? అసలు పుష్పగారు ఎందుకు వాళ్ళ అక్కింట్లో ఉంటున్నారు? ఆవిడికి భర్త పిల్లలు లేరా? మౌనంగా ఉంటుంది. ఏంటత్తమ్మ చెప్పడం ఇష్టం లేదా? చాలా అలాంటిది ఏం లేదు బుజ్జి. నిజం చెప్పాలంటే పుష్పగారు ఉంటుంది తన సొంత ఇంట్లోనే, వాళ్ళ అక్క ఉంటుంది పుష్పగారింట్లో. అదేంటత్తమ్మా? పుష్పగారికి చిన్న వయసులోనే పెళ్లి చేశారు. వాళ్ళ ఆయన కూడా చాలా మంచివారు. ఇద్దరు కలిసి ఎంతో అన్యోన్యంగా ఉండేవాళ్ళు. హోటల్ పెట్టారు, బాగానే సాగింది వ్యాపారం. సడన్గా ఆయనకి హార్ట్ అటాక్. ఆ టైంలోనే పుష్పకి మూడో నెల. కళ్ళ ముందే భర్త చనిపోవడం చూసి తట్టుకోలేకపోయింది. ఆయన చనిపోయారన్న బెంగతో సరిగా తిండి తినేది కాదు. అలా అబార్షన్ అయిపోయింది. అక్కడే ఉంటే పుష్పగారు ఏమైపోతారో అన్న భయంతో వాళ్ళ అక్కే ఊరు తీసుకొని వచ్చింది. మహా అయితే తన భర్తతో సంవత్సరం కలిసి ఉందేమో. ఆ దేవుడు ఎందుకు తనకు అంత అన్యాయం చేశాడో తెలియదు కానీ పుష్ప మాత్రం చాలా రోజులు మనిషి కాలేదు. తన భర్త ఇచ్చిన ఇల్లు ఆస్తి ఆశ్రమాలుగా మార్చి అనాథలను ఆదరిస్తుంది. ఇంకా తన పుట్టింటి వాళ్ళు ఇచ్చిన ఇల్లు స్థలం పాడు చేయకుండా తన అక్కను ఉండమని రెండో పోర్షన్ ఇచ్చింది. మూడు పోర్షన్లో ఆ ఇల్లు వాళ్ళ అక్కను ఉండమని ఎందుకు ఇచ్చింది అత్తమ్మ? వాళ్ళ అక్క మొగుడు మంచివాడు కాదు. ఊళ్ళో అందరినీ మరిగి ఆవిడని వదిలేశాడు. తన అక్క జీవితం ఎటు కాకుండా పోయిందని వాళ్ళ పిల్లల్ని కూడా తీసుకొచ్చి తన దగ్గరే పెట్టుకుంది. చెప్పాలంటే పుష్పకి పిల్లలంటే ఇష్టం ఉండదు. ఎప్పుడైతే అబార్షన్ అయిందో అప్పుడే పిల్లల మీద ప్రేమ చంపుకుంది. పైకి అలా కటువుగా ఉంది కానీ తనంత మంచి మనసు ఎక్కడా ఉండదని పుష్ప కోసం చెప్పగానే సిరి బాధపడింది. చిన్న వయసులోనే భర్తను పోగొట్టుకోవడం చాలా బాధాకరం అత్తమ్మ. ఏం చేస్తావు బుజ్జి, విధిరాతను ఎవరు మార్చలేరు కదా. అవునత్తమ్మ అని బాబు నిద్రలేవడంతో బాబుని తీసుకుని బెడ్రూమ్కి వచ్చి పాలిస్తూ ఫోన్ తీసుకుని వంశీకి కాల్ చేసింది. హలో బుజ్జి, ఏమండి ఆంటీ గారిని బస్ ఎక్కించారా? ఇప్పుడే వచ్చినప్పుడు ఏమైనా తీసుకురానా? ఏం అవసరం లేదు, వచ్చేయండి. సరే అని వంశీ ఫోన్ కట్ చేయగానే తననే చూస్తున్న బాబుని చూసి, ఏంటి నాన్న అలా చూస్తున్నావు అంటూ బాబుతో కబుర్లు చెప్తుంటే సిరి మాటలకి బాబు ఊకొడుతూ బోసి నవ్వు నవ్వాడు. వాడు అల్లరి చేష్టలు చూసి సిరి తెగ మురిసిపోయింది. వంశీ కన్నా ఎర్రగా బుర్రగా మంచి కలర్ ఉన్నాడు బాబు. మురిపెంగా కొడుకుని ముద్దు చేసి బయటికి తీసుకొచ్చి, అత్తమ్మ ఏంటి బుజ్జి, వచ్చిన దగ్గర నుంచి వీడికి దిష్టి తీయలేదు. సాయంత్రం దిష్టి తీస్తారా అత్తమ్మ? తీస్తాను బుజ్జమ్మ. వచ్చిన రోజు పుష్పగారి దృష్టి అప్పుడు నువ్వు వంటగదిలో ఉన్నావు. ముందు వాడిని టివ్వు అని కింద చాపేసి దానిపై మెత్తని బొంత వేసింది. బాబుని దానిపై పడుకోబెట్టింది సిరి. అంతే కాళ్ళు చేతులు ఊపుతూ బోర్లా తిరుగుతూ ఊకొడుతున్నాడు. కాంతమ్మ మనవడి చేష్టలకి నవ్వుకొని ఆడించడం మొదలుపెట్టింది. సిరి అక్కడే ఉన్న సోఫాలో కూర్చుంది. ఇంటి వంట పని ఏమీ లేదు. పొద్దున్నే అందరికి తన తలోక పని చేసి సిరికి కష్టం లేకుండా చేశారు. ఇంతలో లోపలికి వచ్చాడు వంశీ. ఏమండి టీ ఇవ్వనా? ఇప్పుడు ఏం వద్దు బుజ్జి అని ఎవరి ముఖం చూడకుండా నేరుగా తన రూమ్కి వెళ్ళాడు వంశీ. ఎందుకు అలా ఉన్నాడో సిరికి అర్థం కాలేదు. ఏమైంది దీనికి, ముఖం కూడా కోపంగా ఉంది, ఎండ నుంచి వచ్చారు కదా అందుకేమో అని వంశీని కదిలించలేదు. రూమ్కి వచ్చిన వంశీ బెడ్ మీద కూర్చొని తలపట్టుకొని ఆలోచిస్తున్నాడు. బుజ్జి, అత్తమ్మా చాలాసేపు అయింది వీటికి నువ్వు పాలు పట్టి పడుకోబెట్టి, నేను కాసేపు పడుకుంటాను. సరే అత్తమ్మ అని టైం చూసింది. పదకొండు. బాబుని తీసుకుని తన గదికి వచ్చింది. మంచంపై పడుకున్నాడు వంశీ. ఏవండి బుజ్జి అంటూ కళ్ళు తెరిచాడు. కాస్త బాబుని పట్టుకుని నన్ను ఉయ్యాల లోపలేసి బాబుకు పాలు పట్టించి నిద్రపించి ఉయ్యాల్లో వేసి వంశీ పక్కన కూర్చుంది. ఏంటండి అలా ఉన్నారు? ఏం లేదు బుజ్జమ్మ అంటూ సిరి ఒడిలో పడుకున్నాడు. కానీ మనసు మాత్రం సిరికి విషయం చెప్పాలా లేదా అని ఆలోచిస్తూనే ఉన్నాడు. నాతో ఏమన్నా చెప్పాలా? భర్త తల నిమురుతూ అంది. అవును బుజ్జి అంటూ సిరి చేతిని పట్టుకుని, నీ దగ్గర నేను ఏ విషయం దాయలేను, దాచితే నీతో పాటు నన్ను మోసం చేసుకున్నట్టే. పుష్పగారిని బస్సు ఎక్కించాక నాకు శరణ్య దగ్గర నుంచి ఫోన్ వచ్చింది అని వంశీ అనగానే సిరి షాక్గా చూసింది. ఇంకా